గురుకుల విద్యాలయాలలో సొంత ఖర్చులతో గ్రీజర్లు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు విద్యార్థులను తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులకు సూచన. పెద్దపల్లి పట్టణంలో అంగరంగ వైభవంగా శ్రీ అయ్యప్ప స్వామి రథోత్సవం, మంగళహారతులతో స్వాగతం పలికిన భక్తజనం. పెద్దపల్లి కూరగాయల మార్కెట్ అభివృద్ధి పనులపై మున్సిపల్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లిలో బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న మారణ హోమాన్ని నిరసిస్తూ జిహాదీల దిష్టిబొమ్మ దహనం. పెద్దపల్లి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్ విద్యార్థుల వన్ డే కిసాన్ ప్రోగ్రాం, వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించిన students. National level robotics competition కు ఎంపికైన పెద్దపల్లి గీతాంజలి హైస్కూల్ విద్యార్థులు అభినందించిన academic director Repala Rohit. Peddapalli India Mission high స్కూల్లో ఘనంగా ముందస్తు క్రిస్మస్ వేడుకలు, అలరించిన చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు. ఏపీ సీఎం చంద్రబాబు జలదోపిడీ చేస్తున్నాడని తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ చేసిన ఆరోపణలను ఖండించిన టీడీపీ పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షులు అక్కపాక తిరుపతి. పెద్దపల్లి పట్టణంలోని ఆర్యవైశ్య భవనంలో లక్ష పుష్పార్చన కార్యక్రమం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి లక్ష పూలతో అర్చన చేసిన భక్తులు. పెద్దపల్లి మండలం పెద్దకల్వల నోబెల్ హై స్కూల్లో రైతు దినోత్సవ వేడుకలు. సింగరేణి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రిటైర్డ్ సింగరేణి ఉద్యోగులను సన్మానించిన బ్రాహ్మణపల్లి సర్పంచ్. జాతీయ స్థాయి కరాటే పోటీలలో నోబెల్ హై స్కూల్ విద్యార్థుల ప్రతిభ. పెద్దపల్లి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలోని రైతు వేదికలో ఘనంగా జాతీయ రైతు దినోత్సవ వేడుకలు.